మన తెలుగుదేశం సీనియర్ నాయకుడు మన లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా రామలింగారెడ్డి గారికి, వేణు గారికి, ఇంకా వేదిక అలంకరించిన ఎంపీటీసీలు, మన వార్డు నంబర్లకు, ఎక్స్ ఎంపీటీసీ గారికి, మన ఎక్స్ ఎంపీపీ అయిన మాధవి గారికి, ఇంకా ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా సృష్టించిన మన why YSR party నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన మన సాయినాథ్ రెడ్డి అన్నగారికి, అన్నతో పాటు దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు పార్టీలో కూడా చేరాయి. వాళ్ళలో పెద్ద చందు, బాల కుల్లాయప్ప, పెద్దన్న, సత్యనారాయణ, నరేంద్ర, ప్రకాష్, నారాయణ స్వామి, చిన్న వెంకటరాముడు, బాల కదిరప్ప, కదిలిరావు, అదేవిధంగా నరసింహలు, పెద్దన్న, విష్ణువర్ధన్, వినోద్ కుమార్, రామాంజనేయులు, నాగేంద్ర, గోపాల్, నరసింహలు, గంగాధర్, భాస్కర్, అదేవిధంగా రమేష్, ఓం ప్రసాద్, నరేంద్ర, ఆదినారాయణ, శంకర్, సూర్యనారాయణ, గోపాల్, నారాయణ స్వామి, చిన్న కుల్లాయప్ప, బాబ కదిరప్ప, బాల కుల్లాయప్ప, నరసింహలు, రాము, వెంకటరాముడు, ఆటో శివ, అంకే కదిరప్ప, రామాంజనేయులు. దాదాపు ఈరోజు మన సాయినాథ్ అన్న ఆధ్వర్యంలో దాదాపు నలభై కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా నమస్కారాలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా వేదికను అలంకరించిన గ్రామ పెద్దలు, సీనియర్ నాయకులకి అందరికీ కూడా, యువతకు, మా మహిళా సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, మండలం నుండి ఇచ్చేసిన తెలుగుదేశం సీనియర్ నాయకులకు, మన పామరాయి నుంచి వచ్చిన నిన్ననే వైఎస్ఆర్ నుంచి మన తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా నేను పేరు పైన నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన గ్రామంలో, చియ్యేరు గ్రామంలో ఎన్నోసార్లు నేను వచ్చినా కానీ ఈరోజు భారీ ఎత్తున నన్ను ఆహ్వానించిన దానికి ప్రత్యేకంగా మరొకసారి మీకు అందరికీ కూడా నమస్కారాలు. చియ్యేరుకు వస్తా అంటే నా సొంత గ్రామమైన వెంకటాపురం అయినంత ఆనందంగా ఈ రోజు నాకు అనిపించింది. ఎక్కడ చూసినా నా వాళ్ళు, నా కుటుంబ సభ్యులు ఈ రోజంతా అందరూ కూడా లాస్ట్ టైం కూడా వచ్చినా మళ్ళీ కూడా ఈ రోజు నా కళ్ళారా కూడా చూస్తే చాలా అంటే మంచి మెజార్టీ ఈ గ్రామంలో నాకు వచ్చిందంత ఆనందంగా ఈ రోజు కూడా కనిపించింది. ఈ రోజు ఎవరైతే సాయినాథ్ రెడ్డి అన్న గారు మన పార్టీలోకి వచ్చినారు కాబట్టి సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణ గారు కానీ, ఇంకా సీనియర్ నాయకులు కానీ, వార్డు మెంబర్లు కానీ, మన బీసీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా అన్నగారు కానీ, వాళ్ళతో పాటు వచ్చిన నలభై కుటుంబాలందరినీ కూడా పాత కొత్త అనేది లేకుండా అందరినీ కూడా కలుపుకొని పనిచేసే బాధ్యత ఇది వీళ్ళ మీద వాళ్ళ భుజ స్పందాల మీద కూడా వేసుకోవాలని ప్రత్యేకంగా నేను వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే మనం కలిసి పనిచేస్తామో, మీరు అనుకున్నది ఏదైతే అనుకున్నారో, మేము ఈ గ్రామంలో ఇంకా పట్టు సాధించాలా, మెజార్టీ అక్కయ్యకి ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజు మన సాయినాథ్ రెడ్డి అన్నగారు కూడా వచ్చినారు కాబట్టి, మన పార్టీలోకి వచ్చినారు కాబట్టి, మన సిద్ధాంతాల ప్రకారం అన్నగారు కూడా కలుపుకొని మీరందరూ కూడా పని చేయాలని ప్రత్యేకంగా నాయకులందరికీ కూడా నేను చెప్తున్నా. దాంట్లో భాగంగా మండలం కన్వీనర్ కానీ, క్లస్టర్ కానీ వాళ్ళు కూడా ఏదైనా ప్రోగ్రాంలు ఉన్నా తప్పకుండా వాళ్ళకు ఫోన్లు చేసి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చే బాధ్యత వాళ్ళు కూడా తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంత పెద్ద ప్రోగ్రాం ఏదో నేను నేను కూడా అడిగా, వెంకటాపురం అనంతపురం ఇంటి దగ్గర వేసుకోమంటే, లేదక్క నేను మా ఊర్లో నడి ఒడ్డున నేను అక్కడ వేసుకుంటా, మా గ్రామస్తులు అందరి మధ్యలో నేను నాతో పాటు నలభై కుటుంబాలు కూడా మేము అక్కడే కండవాలు వేసుకోవాలనుకున్నాం. ఎందుకు నేను ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నాను విషయాలు కూడా క్షుణ్ణంగా మా గ్రామ జిఏ గ్రామస్తులందరికీ కూడా తెలియజేసిన తర్వాతే నేను కండవా వేసుకుంటానని అన్నగారు కూడా చెప్పారు. ఇంతకుముందు అన్నగారు కూడా మాట్లాడారు, నేను ఎందుకు ఈడ వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వస్తున్న విషయాలు కూడా చాలా క్షుణ్ణంగా కూడా చెప్పారు. చాలా వరకు సాయినాథ్ రెడ్డి అనే లాంటి వాళ్ళు ఎంతో మంది రాష్ట్రంలోనే కాదు, ప్రతి గ్రామం నుంచి ఎంతో మంది కూడా ఉన్నారు. అందరూ కూడా ఒకటే ఆలోచన చేశారు, ఈ జగన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఈ ప్రాంతం బాగుంటుంది, ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం అంతా కూడా బాగుంటుందని ఎన్నో కలలు కన్నారు. కానీ వాళ్ళ కలలన్నీ కూడా ఈ రోజు నిరాశ అయినాయి. కాబట్టి ఈ రాష్ట్రం భ్రష్టు పట్టించిన జగన్ రెడ్డి పారి పంప్ ఆయన బయట పంపించాలనే ఆలోచనతో ఈ రోజు మన పార్టీలోకి కూడా చేరారు. ఈ విధంగా ఎంతో మంది మన రాప్తాడు నియోజకవర్గంలోనే ఒక పక్కేమో జగన్ రెడ్డి పెద్ద సైకో అయితే, చిన్న సైకో వచ్చి రాప్తాడు ఎమ్మెల్యే తోపు ప్రదర్శన కూడా మనం చెప్పాలని కూడా నేను కోరుకుంటున్నాం. ఎక్కడ చూసినా చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని. పోలీసులను అడ్డం పెట్టుకొని చాలా మంది మీద కేసులు పెట్టడం, ఇబ్బంది కూడా పెట్టి కేసులన్నీ కూడా పెట్టారు. బీసీ సోదరుల మీద కానీ ఓసీలు కానీ అందరి మీద రకరకాలుగా కేసులు పెట్టిన ఘనత ఒక ప్రకాష్ కే దక్కుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరు కూడా భయపడుకోకుండా కాలు ముందుకు వేయకోకుండా ధైర్యంగా నిలబడిన మా తెలుగుదేశం కార్యకర్తలను కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా వరకు ఈ ప్రభుత్వం వస్తేనే చాలా ఇబ్బందులు వైఎస్ఆర్ పార్టీ ఇందాక అన్నగారు చెప్పినట్లు వాళ్ళతో పాటు మన కార్యకర్తలు కూడా చాలా ఇబ్బందులు కూడా పెట్టినా ఎవ్వరూ కూడా భయపడే ప్రసక్తి లేదని ఛాలెంజ్ చేసిన చెప్పిన ఘనతలు తెలుగుదేశం కుటుంబాల సభ్యులను కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు ఇక్కడ మా మహిళా సోదరులు ఉన్నారు, సోదరిమణులు ఉన్నారు. అమ్మా మీరు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. నేను మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎన్నోసార్లు మీ గ్రామాలకు వచ్చాం. ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా మీ గ్రామానికి ఇది నాలుగోసారి వచ్చినానని కూడా చెప్తున్నాం. ఎప్పుడు కూడా నేను ఓటానని కూడా మేము భయపడలేదు. నా ప్రజలు నాకు అండగా ఉండాలని ఆలోచనతోనే మీ అందరికీ కూడా అండగా గ్రామాలన్నీ తిరుగుతూ మీ అందరినీ కూడా పలకరించుకుంటూ కూడా నేను పోయినాను. ఇదే గ్రామంలో నీళ్ళ సమస్య ఉండి చాలా ఇబ్బంది పడినాం. ఆ రోజు నీళ్లు బోర్లేసినా నీళ్లు పడే పరిస్థితులు మనకు లేవు. ఏదో రకంగా మాకు నీళ్లు కావాలా కానీ మా మహిళలందరూ కూడా అడిగారు. గ్రామంలో ఉండే సీనియర్ నాయకులు కానీ అందరూ అడిగిన వెంటనే దాదాపు ఐదు కోట్ల పైన డబ్బులు పెట్టి గ్రాంట్ తెచ్చి మన బోర్లు వేపించి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే ఘనత ఒక పరిటాల కుటుంబానికి దక్కుతుందని కూడా నేను చెప్తున్నాం. ఈ గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలు దాదాపు పదిహేడు గ్రామాలకి మనం నీళ్లు ఇచ్చినామనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం పైప్ లైన్లు ఎక్కడైనా లీక్ అయితే పూర్తి స్థాయిలో బాగా చేపించకుండా నీళ్లు కూడా సరిగ్గా ఇచ్చే పరిస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా లేదు. చాలా ఇబ్బంది కూడా పడుతున్నారు నీళ్లు లేక. కానీ నీటి నీటి గురించి తెలిసిన వ్యక్తులం మేము కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నీళ్ళ సమస్య కూడా తీర్చామని తీర్చినామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. రోడ్లు వేసాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా లోన్లు ఇచ్చాం. అదేవిధంగా చెరువుని రిపేర్ అంటే దానికి కూడా మనం డబ్బులు పెట్టాం. సీఎం రిలీఫ్ ఫండ్లు కావాలంటే దాదాపు ఇదే గ్రామానికి పది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇచ్చిన ఘనత ఒక తెలుగుదేశానికి కూడా దక్కుతుంది అనుకుంటూ గుర్తు చేస్తున్నాం. ఏమి కావాలన్నా మనకు అవకాశం వచ్చింది, ప్రజలందరూ కూడా ఓటు వేసినా వేయకపోయినా అందరికీ కూడా న్యాయం చేయమని నేను చెప్తేనే ఈ గ్రామంలో లీడర్లు కూడా అదే ప్రకారంగా న్యాయం చేసిన ఘనత కూడా వాళ్ళకే కూడా దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాం. దానికి ఏది ఏమైనా వచ్చేది మన ప్రభుత్వం. అమ్మ మహిళలు ఇక్కడే ఉన్నారు తల్లి, మహాశక్తి ప్రోగ్రాం కూడా మన అన్నగారు కూడా పెట్టారు. మన మహిళలు కూడా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలు ఉంటారో వాళ్ళందరికీ కూడా నెల నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామని కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నాం.
అదే కాకుండా ఎవరింటిలో పిల్లలు చదువుకునే వాళ్ళు ఒకటో తరగతి నుంచి పదిగో పదో తరగతి దాకా చదువుతున్నారో వాళ్ళకి ఈరోజు అమ్మఒడి అని జగన్ రెడ్డి మోసం చేశారు. కేవలం ఒక్కరికే ఇస్తున్నారు. ఆ విధంగా కాకుండా మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా దక్కుతుంది. అదే విధంగా గ్యాస్ సిలిండర్లు కూడా ప్రతి సంవత్సరానికి ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఇస్తానని మన అన్నగారు కూడా మీకు చెప్పమని చెప్పారనే విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాం. ఇంకా మన మహిళలకు కూడా బస్సు ప్రయాణం, మనం ఎక్కడికైనా మన బంధువుల ఇంటికి కానీ ఓ గుడికి కానీ మన పుట్టింటికి వెళ్ళాలన్నా మన పిల్లల కాలేజీలో ఉంటే చూసేదానికి వెళ్ళాలన్నా కూడా ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీగా ప్రయాణం కూడా ఉంటుందని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇంకా ఎవరైతే డిగ్రీ పూర్తి అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతి ప్రతి సంవత్సరం ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తానని మన అన్నగారు కూడా చెప్పిన విషయం యువత కూడా గమనించాలని కూడా నేను తెలియజేస్తున్నాం. భార్య భర్త ఇద్దరు డిగ్రీ పూర్తి అయినా యువగళం నిధి కింద మూడు వేలు మూడు వేలు ఇద్దరికి కూడా ఇస్తాం. అంటే సంవత్సరానికి వచ్చి ముప్పై ఆరు వేల రూపాయలు వాళ్ళకి వస్తుంది. దానికని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ మన రైతులు ఉన్నారు, ఎంతో మంది రైతాంగం ఉండే గ్రామం ఇది. రైతులందరూ కూడా ఆలోచన చేయాలి. మన ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డ్రిప్ పరికరాలు కానీ, ట్రాక్టర్లు కానీ, ఎరువులు కానీ ఏదైనా కావాలన్నా మన ప్రభుత్వంలో ప్రతి రైతులకి అందించామని కూడా చెప్తున్నాం. ఈ రోజు కనీసం రైతు గురించి పట్టించుకుని పాపాలు పోలే జగన్ రెడ్డి. ఒక పక్క కాంట్రాక్టర్ గా అన్నగారు మాట్లాడారు, అదే విధంగా రైతులైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు వచ్చి పంటలు నానిపోయినా కనీసం దానికి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి రైతును కూడా మన అన్న గమనించి ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క రైతును కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారిని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ విధంగా మనకు అన్ని కావాలంటే మన అన్న చంద్రబాబు నాయుడు గారు రావాలి. మీరు కూడా అందరూ కూడా ఆలోచన చేయాలి. గ్రామానికి అభివృద్ధి ఎక్కువ చేశాం, కానీ ఓటు చూస్తే మాత్రం చాలా తగ్గిపోతున్నాయి. ఆ విధంగా కాకుండా ఈ రోజు అందరూ కూడా కలిసి పార్టీలో కూడా జాయిన్ అయినారు కాబట్టి అందరూ కూడా అన్నదమ్ములుగా ఉండి నాకు మంచి మెజార్టీ కూడా ఇవ్వాలని ప్రత్యేకంగా అన్నలో కూడా నేను కోరుకుంటున్నాం.
దానికని దయచేసి తల్లి ఎవరు కూడా భయపడొద్దండి, ధైర్యంగా ఉండండి. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయమని ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ మంచి మెజార్టీతో కూడా గెలుస్తుందని మీరందరూ మీరకి తెలియజేస్తున్నాం. అదే విధంగా పక్కనున్న ధర్మవరంలో మీ కొడుకు లాంటి వాడు పరిటాల శ్రీరామ్ కూడా మంచి మెజార్టీతో కూడా గెలుస్తారని కూడా చెప్తున్నాం. అక్కడ శ్రీరామ్ ఉంటారు, ఇక్కడ సునీతమ్మ ఉంటుంది. ఇదే కాకుండా అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు, రెండు ఎంపీలు కూడా అవి తెలుగుదేశం జెండా కూడా ఎగరేస్తామని ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే చాలా మందికి మనకు జరిగిన అన్యాయం గురించి మనం కూడా ఎదిరించాలి. మనకి మీకు ఎవరికైతే అన్యాయం చేశారో, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారు, రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టింటే వాళ్ళ పేరు కూడా మీరు నోట్ చేసుకోండి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే బాధ్యత అది నేనే తీసుకుంటానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాం. చాలా మంది ఇబ్బంది పడినారు. మనం ఆ రోజు అనుకోలేదు, అందరూ నా వాళ్ళే అనుకున్నాం. ఎవరిని ఇబ్బంది పెట్టుకున్నా, ఎవరికి ఏం పని కావాలన్నా అన్ని పనులు కూడా మనం చేసి పెట్టాం. కానీ ఈ రోజు కనీసం ఒక పెన్షన్ కావాలంటే ఇబ్బంది పెడతారు, ఒక రేషన్ కార్డు కావాలంటే ఇబ్బంది పెడతారు, బియ్యం కావాలంటే ఇబ్బంది పెడుతున్నారు. రకరకాలుగా మన వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మన వాళ్ళే కాదు, ఆ పక్క పార్టీ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని వైఎస్ఆర్ పార్టీలో ఉండే సోదరులకి సోదరిమణులు ఒకటే కోరుతున్నాం, ఎవరి ఎమ్మెల్యేగా ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయనే విషయాలు కూడా మీరు కూడా గుర్తించి ఈ రోజు అన్నగారు వచ్చినట్ల మీరు కూడా తెలుసుకొని రావాలని ప్రత్యేకంగా వాళ్ళను కూడా నేను కోరుకుంటున్నాం. ఏది ఏమైనా ఈ రోజు సాయినాథ్ రెడ్డి అన్నగారు మంచి మనసుతో, నిండా మనసుతో ఈ రోజు మన పార్టీలోకి కూడా వచ్చినారు. ఆయన కూడా నేను చెప్తున్నాను, వాళ్ళలాగైతే మేము ఉండమన్నా, మేం మాట ఇచ్చామంటే మాట నిలబెట్టుకునే కుటుంబం పరిటాల కుటుంబం అని కూడా చెప్తున్నాం. ఎప్పుడైనా మీరు రావచ్చు, మీ గ్రామ సమస్యలు మీరందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని మీరు రావచ్చు, పని కూడా డైరెక్ట్ వచ్చి చేపించుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీలు కూడా వచ్చినారు, బీసీలు కూడా చేరారు, మీరు కూడా వచ్చి మీ పనులు కూడా చేయించుకునేదానికి పరిటాల కుటుంబం తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని మరొక్కసారి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరూ కూడా మీరు ఒకే కుటుంబం సభ్యులుగా ఉండి కలిసి మెలిసి పని చెయ్యాలని లక్ష్మీనారాయణ గారు అయితేమి, సాయినాథ్ రెడ్డి అన్న గారు అయితేమి, ఇంకా మన వార్డు నంబర్లు మన గంగాధర్ గారు అయితేమి, అదేవిధంగా గంగాధర్ రెడ్డి, తిరుపాలు, ఇంకా చాలా మంది కృష్ణారెడ్డి అన్న గారు కానీ, ఇప్పుడు అంతా కూడా చాలా మంది పెద్దలంటే పేర్లు మర్చిపోయిండొచ్చు. అందరూ కూడా మీరు కలిసి చెన్నై అన్నగారు కానీ, మా మన సర్పంచ్గా పోటీ చేసి అన్నగారు కూడా ఓడిపోయారు, చెన్నై అన్నగారు కానీ అందరూ కూడా కలిసి మీరందరూ కూడా పని చేయాలని ప్రత్యేకంగా కూడా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా ఒకే టీమ్గా పని.